Praise the lord. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ మార్చి ఇరవై ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఐదు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానం యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. యేసు కత్తి ఒరలో ఉంచుము, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నిన్ను త్రాగునుందునా అని పేతురుతో అనెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తుని సైనికులు పట్టుకొనుటకు ఎంతో భయపడిరి. ఆయనతో ఉన్న శిష్యులందరూ కూడా యేసుక్రీస్తు వారి స్వరూపంలో ధరించుకుని ఉండటం, అందరూ కూడా పరిశుద్ధాత్మ పూర్ణులై కనబడడంతో ఎంతో భయపడిరి. వారి వలె యూదా కూడా క్రీస్తు స్వరూపిగా కనబడాలి. అయితే యూదా యేసు స్వరూపు ఇష్టం లేనివాడై తన వ్యామోహంతో అపవాదికి లోబడి సైతాను స్వరూపం ధరించుకుని యేసుని సిలువకు అప్పగించి మరణమునకు పాత్రుడైనాడు. మిగిలిన శిష్యులందరూ యేసు స్వరూపం పొందిన వారుగా నిత్య జీవం పొంది ఉన్నారు. యేసయ్యను పట్టుకోవడానికి వచ్చిన సైనికులు ఈయనేని చూపినా వారు గుర్తెరగలేని అంధత్వంలో దృష్టిలోపం వారిని ఆవరించింది. నేను ఆయనను చెప్పే వరకు వారి నోటి మాట రాలేదు. సరికదా ఆయన నోటి నుంచి వచ్చిన పరిశుద్ధాత్మ శక్తి తట్టుకొనలేని వారు వెనక్కి తగ్గి నేలను పడిరి. తన నాథుడైన యేసుక్రీస్తుని పట్టుకోవడానికి వచ్చారని అనుగ్రహించిన పేతురు ఒక సైనికుని చెవిని తెగ నరికెను. అందుకు యేసుక్రీస్తు కత్తి ఒరలోనే ఉంచుము, ప్రేమ మార్గము జీవ మార్గము తనదని ఆ సైనిక దాసుని చెవిన స్వస్థపరిచెను. నిన్ను స్వస్థపరచువాడును నేనే అన్న యేసయ్య శిక్షకు అప్పగింపబడే ముందు స్వస్థపరచెను. ఎంతో దయా, ప్రేమ, కరుణ, క్షమాపణ గలవాడిగా మాదిరి చూపెను. అదే నేటి సంఘముకు మనము కూడా అలవర్చుకోవాలి. ప్రేమ, కరుణ, దయ, క్షమ కలిగి ఉండాలి. అప్పుడే సైతానుపై మనకు విజయం ఇవ్వబడుతుంది. నేటి సమాజంలో ఎన్నో దాడులు జరుగుతున్న నేపథ్యంలో దేవుని యందు భారం వేసి నిబ్బరము కలిగి ఉండాలి. మనము కూడా కత్తి దూసేవారముగా కాక ప్రేమ చూపేవారముగా, క్రీస్తు ప్రేమ చూపేవారముగా ఉండాలి. అదే యేసుక్రీస్తు లోకమునకు చూపెను గొప్ప దేవుడాయను. కావున ఏ ఆపద, ఏ శోధన, ఏ కష్టం వచ్చినా యేసుక్రీస్తుకి అప్పగిద్దాం. సంపూర్ణ జయము పొందుదాం. త్రియేక దేవుని కాపుదల ఆదరణ మనపై వెదజల్లే ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా. అన్యాయపు తీర్పు నుండి ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా. నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా. నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా. నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా. నీ ప్రాణ క్రయధనముతో రక్షించితివా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. కలువరి గిరిలో సిలువధారి అయి వ్రేలాడితివా నా యేసయ్యా. దారి తప్పిపోయిన గొర్రెనై తిరిగాను, ఏ దారి కానరాక సిలువ దరికి చేరాను. దారి తప్పిపోయిన గొర్రెనై తిరిగాను. ఏ దారి కానరాక సిలువ దరికి చేరాను. ఆఖరి రక్తపు బొట్టును నా కొరకై ధారవోసి, నీ ప్రాణ త్యాగముతో విడిపించితివా. ఆఖరి రక్తపు బొట్టును నా కొరకై ధారవోసి.